ఫస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ ముకుంద జ్యువెలర్స్ ఇప్పుడు చందానగర్ ఏప్రిల్ నైన్టీన్త్ గొప్ప ప్రారంభం హాయ్ హలో నమస్తే వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ నేను మీ వైష్ చట్టం చాలా వరకు న్యాయంగా పనిచేస్తుంది రెండు కళ్ళు అట్లానే ఉంటాయి కళ్ళే మూసుకుపోలేదు చట్టం ఎవరికి చుట్టం కాదు అంటుంటారు మరి దాంట్లో ఎంతవరకు నిజం ఉంది సామాన్యులకి చట్టం గురించి ఎంతవరకు తెలిస్తే వాళ్ళకు ఉపయోగపడుతుంది ఈ విషయాలు మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు అడ్వకేట్ నరేష్ గారు ఉన్నారు సార్తో మాట్లాడదాం హలో అండి హలో అండి ట్రాఫిక్ మొన్నొక్క సిచ్యువేషన్ చూసాను ఒక రెనోండ్ నేమ్ ఉన్న ఒక హీరో ఇట్లా వెళ్తున్నాడు తాగేసి వెళ్ళాడో తప్పు చేసి వెళ్ళాడో ఎలానో తప్పు రూట్లో వెళ్తున్నాడు కీస్ తీసేసుకుని ఆపేసి అక్కడి నుంచి కేసు తీసుకుని తర్వాత ఏదో చేసి పంపించారు అక్కడ వెంటనే అప్పుడు ఆ కి అలా ఆపేసి కీస్ తీసుకునే రైట్ పోలీసులకు ఉంటుందా మీరు చెప్పిన ఆ ప్రముఖ హీరో బెల్లంకొండ శ్రీనివాస్ గారు అండి సో ఫిలిం నగర్లో ఎక్కడో నేను కూడా పేపర్లో వీడియోలో చూడటం జరిగింది సో అతను ఏదో రాంగ్ డైరెక్షన్లో తిప్పాడు ఒక ట్రాఫిక్ అక్కడ డ్యూటీ చేస్తున్న వ్యక్తి ఆపడం జరిగింది ఆయన ఆపలేదు ర్యాష్కి ఏదో సమాధానం ఇచ్చాడు స్నాచ్ కీస్ లాక్కున్నారు అని చెప్పాను నిజంగా ఇక్కడ ఏం జరుగుతుంది అని అంటే కనుక అదొక భాగం ఇక్కడ కూడా వస్తాను నేను రెండోది ఏం జరుగుతుంది అని అంటే కనుక మనం రోడ్డు మీద వెళ్తున్నప్పుడు కొంతమంది పోలీసులు అక్కడ ఒక పాయింట్ పెట్టి మొబైల్స్ పెట్టి ట్యాబ్స్ పెట్టుకుని చెక్ చేస్తూ ఉంటారు పక్కకి పిలిచి నీ వెహికల్ మీద చలానా ఉంది సో ఆ చలానా కట్టిన తర్వాత మాత్రమే వెహికల్ తీసుకెళ్ళు అని చెప్పి అక్కడ కూడా స్నాచ్ చేస్తూ ఉంటారు అంటే కీస్ అనేది గుంజుకుంటా ఉంటారు సో అసలు ఈ అధికారం వెళ్ళి ఉందా లేదా అని చెప్పని అబ్సల్యూట్లీ లేదండి అబ్సల్యూట్లీ లేదు అంటే మన మీద ఎన్ని ఉన్నా ఆపి కీస్ తీసుకొని రైట్ లేనే లేదు ఫస్ట్ బెల్లం కొండ శ్రీనివాస్ గారి ఎపిసోడ్ ఖతం చేసి నేను మిగిలిన దానికి వస్తాను ఇక్కడ ఆయన విషయంలో జరిగింది ఏంటంటే కీస్ లాక్కున్నారు కీస్ లాక్కునే అధికారం లేదు ఒకవేళ అతను గనుక వైలేషన్ పాల్పడి ఉంటే సింపుల్ సింపుల్గా ఏం చేయాలి ఒక కంప్లైంట్ ఇవ్వాలి కేసు రిజిస్టర్ చేస్తారు ఆయన పిలిపిస్తారు నోటీస్ ఇస్తారు అక్కడ కూడా ఆయన మీద కేసు రిజిస్టర్ అయ్యింది ఫార్టీ వన్ ఇయర్ నోటీస్ థర్టీ ఫైవ్ త్రీ అంటారు బిఎన్ఎస్ఎస్ అది ఇచ్చారు ఆయన వివరణ కోరారు పంపించారు కార్ ఏదో సీజ్ చేశారని చెప్పి విన్నాను దట్ ఈస్ అ డిఫరెంట్ సో ఇది మరి మరి ఆయన తప్పు చేసినందుకు ఆయన చేశారు ఇతనికి అక్కడ నుంచున్న విధులు నిర్వహిస్తున్న కానిస్టేబుల్ ఎటువంటి అధికారం లేకుండా కీస్ లాగాడు కదా మరి అతని మీద కూడా కేసు రిజిస్టర్ చేయాలిగా ఓకే ఎవరు చేయగలరు అట్లా ఈయన కంప్లైంట్ ఇవ్వాలి కానీ ఈయన కంప్లైంట్ ఇవ్వడు ఎందుకు అన్నట్టే కనుక అది అద్దాలు మాడ కదా సినీ ప్రపంచం అనేది ఒకవేళ అట్లా ఇస్తే ఏమైతుంది రేపు ఎక్కడ దొరుకుతాడని చెప్పి ఇంకో కేసు బుక్ చేస్తారు నాకు ఎందుకు అయిపోయింది అది అని చెప్పి అది పెట్టుకుంటారు ఇన్ జనరల్ గా అయితే కనుక అటువంటి అధికారం లేకుండా పోలీస్ అధికారులు అతిక్రమణకు పాల్పడితే వాళ్ళ మీద కూడా కేసులు రిజిస్టర్ చేయాలి వాళ్ళ మీద కూడా కంప్లైంట్ ఎవరికి ఇవ్వాలని అంటున్నారు కదా ఆ సంబంధించిన పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓ అధికారికి ఇయ్యాలి ఒకవేళ అతను తీసుకోకపోతే ఎవరికి ఇవ్వాలి అతను పై అధికారి అంటే డీసీపీకి ఇవ్వాలి సామాన్య ప్రజలు అంత దూరం వెళ్తారంటారా సామాన్యుల గురించి మనం ఎందుకు మాట్లాడుకోవాలండి వాళ్ళకే వాళ్ళ మీద ఇంట్రెస్ట్ లేదు కదా మనకెందుకు అంత ఇంట్రెస్ట్ ఇంత టైం కిల్ చేసుకుని వాళ్ళకే ఆ ఇంట్రెస్ట్ ఉంటే ఈరోజు సోషల్ మీడియాలో ఇటువంటి అబ్యూజివ్ కా మెసేజెస్ కానీ అబ్యూజివ్ వీడియోస్ కానీ ఇంతలా వైరల్ చేయడం జరుగుతుందా పక్కన వాళ్ళ ఇంట్లో జరిగితే ఎందుకండి నాకు అర్థం కాదు ఎవరో హీరోయిన్ లైక్ ప్రెగ్నెంట్ అయితే ఏలికేంటండి ప్రతి ఆడపిల్ల కూడా పెళ్ళైన తర్వాత ప్రెగ్నెంట్ అవుతుంది దాంట్లో గొప్ప ఉందండి ఎవరో వేడాకలు తీసుకుంటే ఏలికేంటండి నొప్పి మనకెందుకండి ఇంట్రెస్ట్ అండి పక్కన జరుగుతుంటే అది తెలుసుకోవాలి కరెక్ట్ చెప్పారు వీటి మీద లేదు కదా మరి మరి అటువంటి ఇంట్రెస్ట్ లేని వ్యక్తుల గురించి మనం ఎందుకు బల్ల కుద్దాలి అని అంటున్నాను కమింగ్ టు ద పాయింట్ ఇస్ పోలీసులు రోడ్డు మీద చలాన్ల పేరుతోటి వెహికల్స్ ఆపి బలవంతంగా కీస్ లాపుకునే అధికారం వాళ్ళకు ఉందా లేదా అంటే అప్సలిటీ లేదండి దాని మీద ఎన్ని చలాలు ఉన్నా కూడా వంద చలాలనున్నాయండి వెయ్యి చనాలు ఉండని వాళ్ళకి అధికారం లేదు ఏం చేయాలి అని అంటే గనక వాళ్ళ బండిని సీజ్ చేయాలి అని అంటే గనక క్లియర్ గా సెంటర్ మోటార్ వెహికల్స్ రూల్స్ నైన్టీన్ నైన్ రూల్ వన్ సిక్స్టీ సెవెన్ ఓకే ఏం చెప్తుంది అని అంటే గనక ఒకవేళ ఆ విధంగా ఎవరైనా సరే చలాన్లు ఉండి ఆ చలాన్లు కట్టలేకపోతే సంబంధించిన పోలీస్ అధికారులు ఆ వ్యక్తి యొక్క అడ్రస్కి నోటీస్ పంపించాలి ఓకే సేమ్ దట్ ఏంటి అంటే బాబు నీ యొక్క వెహికల్ మీద ఇన్ని చలాన్స్ పెండింగ్స్ ఉన్నాయి నువ్వు ఇంత గ్రాస్ వైలేషన్స్కి పాల్పడ్డావు కాబట్టి నువ్వు ఈ తేదీలోపు చలాన కట్టు అని చెప్పని ఒకవేళ అతను కనుక కట్టకపోతే రెండోది రిమైండర్ నోటీస్ పంపించాలంటే అప్పటికి కూడా అతను చలనం లేకపోతే వీళ్ళు కోర్టులో అభియోగ పత్రం అనేది దాఖలు చేయాలి ఆ బండి మీద సంబంధించిన మెజిస్ట్రేట్ వారు ముందు ఏమని అంటే కనుక ఈ యొక్క వెహికల్ మీద ఇన్ని పెండింగ్ చలన్స్ ఉన్నాయి కానీ ఇతనికి మేము నోటీసులు పంపించాము నోటీసులకు స్పందన లేదు కాబట్టి మీరు ఉత్తర్వులు ఇవ్వండి ఆ వెహికల్ ఎక్కడ కనిపిస్తే అక్కడ మేము సీజ్ చేసే విధంగా మాకు ఉత్తర్వులు ఇవ్వండి అని చెప్పని సంబంధించిన కోర్టు వారిని అడిగితే కోర్టు వారు అవన్నీ పరిశీలించిన మీదట అప్పుడు కోర్టు వారు ఏం చేస్తారు అంటే ఎస్ ఈ సోయించో ఏపీ లేదంటే టీఎస్ ఎక్స్ వై జెడ్ సో ఇంచో సో నెంబర్ గల వెహికల్ని సీజ్ చేయండి అని చెప్పి ఎవరైతే పోలీసు అధికారులు వేస్తారో ఆ పోలీస్ అధికారులకి డైరెక్షన్ ఇస్తుంది సో ఆ యొక్క ఉత్తర్వులు బేజ్ చేసుకుని అప్పుడు సీజ్ చేసి అప్పుడు సీజ్ చేసి ఆ సీజ్ చేసిన వెంటనే కూడా ఆ వెహికల్ ఎక్కడ ప్రవేశపెట్టాలి సంబంధించిన మ్యాజిస్ట్రేట్ అవర్ ముందు ప్రవేశపెట్టాలి ఇది ప్రొసీజర్ కానీ వెంటనే అప్పుడు గా వెళ్తుంటారు ఆపేసి కీసేజేసుకుని ముందు కట్టేసి ఫీజు కట్టు ఫీజు కడితే పంపిస్తా అంటారు చలాన్ని కట్టేసి లేదంటే వీళ్ళు అంటారు మా దగ్గర ఆన్లైన్ లేదంటే ఎవరితో కట్టి మీకు సంబంధం లేదు నేను కీస్ ఇచ్చేదే లేదని చెప్పని అంటారు సో అది నడుస్తుంది